ఎస్టీ వర్గీకరణ చేయాలి యానాది సంఘాల మహాకూటమి. రాష్ట్రంలో 35 గిరిజన ఉపతెగలకి సంబంధించి 40 లక్షల మంది గిరిజన జనాభా ఉన్నారని, వారి అభివృద్ధి కోసం ఎస్సీ వర్గీకరణ చేయాలని యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటపతి యానాది కోరారు. ఈ మేరకి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఇటీవల సుప్రీంకోర్టు కూడా వర్గీకరణపై రాష్ట్రాలకి అధికారం అప్పగిస్తూ స్పష్టమైన తీర్పు ఇచ్చిందన్నారు. రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలంటే వర్గీకరణ ద్వారానే సాధ్యమన్నారు. అలాగే గిరిజన కులగణన జరిపి దామాషా ప్రకారం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలన్నారు. యానాదుల్ని ఓటు బ్యాంకుగా మార్చుకునే రాజకీయాలకు ఇకనైనా స్వస్తి పలకాలని పేర్కొన్నారు. అలాగే యానాది కార్పొరేషన్ కూడా వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షులు ఏకుల సుధీర్ బాబు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇండ్ల సుధాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి గంధల రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు చలంచర్ల శ్రీనివాసులు, శీలం శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అండి. ఈరోజు యానాది సంఘాల మహాకూటమి తరఫున నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఇక్కడికి ఈ స్పందన కార్యక్రమం ఎందుకు ఇచ్చేసామంటే, మాకు 2024 ముందు మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇంతవరకు ఆ నిర్ణయాన్ని తీసుకోలేదు. అందుకోసమే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతి కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి మేము మా రిప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకంటే మాకు కార్పొరేషన్ కావాలి, అలానే మా యానాదులకి చట్టసభల్లో రిజర్వేషన్ కూడా మాకు ప్రకటించాలని చెప్పి చంద్రబాబు గారిని మేము కోరుకుంటున్నామండి. నమస్తే.
ఓకేనా? నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఈరోజు
కొంచెం వెనక్కి రానా?
యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ ప్రతినిధులు మరియు జిల్లా కమిటీ ప్రతినిధులు, అలాగే యానాది మేధావులు, ఉద్యోగస్తులు, మహిళలు, నిరుద్యోగులు, యువత అందరూ కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ప్రధానంగా అత్యధిక శాతం యానాదులు ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఈరోజు ఎస్టీ వర్గీకరణ మరియు
Okay, thank you.
యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ పైన ఈరోజు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ గారికి యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు సిద్ధిస్తున్నప్పటికీ రాష్ట్రంలో ఈరోజు మరి చూస్తే ఏజెన్సీ ప్రాంతం మరియు మైదాన ప్రాంతాన్ని బేరీజ్ చేసుకుని చూస్తే ఈరోజు రాష్ట్రంలో మరి 40 లక్షల మంది పైచిలుకు గిరిజనులు ఉండగా అందులో ఏజెన్సీ ప్రాంతం అత్యధిక శాతం మైదాన ప్రాంతంలో యానాదులు 14 లక్షల మంది పైచిలుకు యానాదులు ఉన్నప్పటికీ స్వతంత్రం సిద్ధించిన తర్వాత నాటి నుండి నేటి వరకు కూడా మరి ఈరోజు యానాదులు కటిక పేదరికం అనుభవిస్తూ మరి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి, ఇలాంటి దుస్థితి ప్రతి అధికారులకు తెలుసు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పాలకులందరికీ కూడా తెలుసు. అయితే మరి ఎందుకు మరి యానాదుల పైన నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారనేది అర్థం కానటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మేము మరి ఈరోజు రాజకీయ నాయకుల్ని అదేవిధంగా అధికారుల్ని సూటిగా అడగదలుస్తాం. ఏమిటంటే గత 78 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో యానాదులు అత్యధిక శాతం ఉన్నప్పటికీ మరి తినడానికి తిండి, ఉండటానికి సరైన బట్టలు, మరి జీవించడానికి ఉపాధి అవకాశాలు లేక, అదేవిధంగా మరి యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు ఎస్టీ వర్గీకరణ అనేటువంటి ప్రధానమైనటువంటి అంశాలపైన మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యానాది సంఘాల మహాకూటమి ఈరోజు ఉద్యమిస్తాం. అదే ప్రయాణాలు ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో కూడా వినతి పత్రాలు సమర్పించడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు మరి యానాదులు మరి గతంలో 2014 ముందు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు మరి వారు పాదయాత్ర చేస్తున్నప్పుడు బాపట్ల జిల్లాలో మేము అధికారంలోకి వస్తే యానాదులకి యానాది కార్పొరేషన్ మరియు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అయితే ఎన్నికలు అయినాయి, మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అవడం జరిగింది. కానీ 5 సంవత్సరాల తరుణంలో మరి యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ విషయం పైన కానీ ఎమ్మెల్సీ విషయం పైన కానీ మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఇది చాలా అన్యాయం. అదే తరుణంలో మళ్ళా 2024లో సార్వత్రిక ఎన్నికలు రావడం జరిగింది. ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికలకు ముందు మరి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తక్షణమే మేము యానాదులకి యానాది కార్పొరేషన్ వెంటనే అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఆ క్రమంలో కోవూరులో బహిరంగ సభ పెట్టినప్పుడు మరి నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ మరియు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్నారు. మేము ఈరోజు ప్రభుత్వానికి ఈరోజు వినతిపత్రం ద్వారా మరి జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో ఈరోజు ఒక వినతి పత్రాన్ని సమర్పిస్తూ ఉన్నాం. ఇప్పుడు మరి అధికారంలో ఉంది కనుక రాష్ట్రంలో యానాదుల దుస్థితి, యానాదుల యొక్క పరిస్థితి క్షుణ్ణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి క్షుణ్ణంగా తెలుసు. ఈ విషయం వారే స్వయాన అనేకమైనటువంటి సందర్భాల్లో వేదికలో ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము మా న్యాయమైనటువంటి డిమాండ్లను ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. యానాదులకి అభివృద్ధి చెందాలన్నా, మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, రాజకీయ పరంగా చట్టసభల్లో ప్రాతినిధ్యం కావాలన్నా వీటన్నిటికి కూడా మాకు ముందస్తుగా మరి గిరిజన కులగణన జరిపి తద్వారా ఎస్టీ వర్గీకరణ మరియు యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ అలాగే యానాదులకి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించే విధంగా రిజర్వేషన్ కోటాని పెంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 14 లక్షల మంది యానాదుల జీవితాలలో మరి మా భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం పునాదులు వేసి వారి యొక్క అభివృద్ధికి తోడ్పాటునివ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి ఈరోజు మా యానాది సంఘాల మహాకూటమి తరపున మరి హాజరైనటువంటి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ గారికి మరియు ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు ఏకల సుధీర్ బాబు గారు సారథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులందరూ కూడా హాజరవటం, వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.